అంటే తన సంఘము విషయములో ఆయనకి ఎంత చింత ఉంది, దేవునికి ఎంత బాధ్యత ఉంది. సంఘము అంటే నిన్ను నన్ను ఎవడైనా హింస పెడితే ఆ హింస మనం కాదు ఆయన పొందుతున్నట్టు ఫీల్ అవుతాడట. నీ కన్న బిడ్డని నీ కళ్ళ ముందు ఎవరన్నా కొడితే దెబ్బ ఆ బిడ్డకి తగిలిద్దా, ఎక్కువ దెబ్బ నీకు తగిలిద్దా? యథార్థం చెప్పండి. నువ్వెంతో ప్రేమించే నీ బిడ్డని నీ కళ్ళ ముందు ఎవరన్నా ఫట్ ఫట్ కొట్టారనుకో, దెబ్బ తిన్నదానికి తిన్నవాడికి ఒకంత దెబ్బ అయితే అది చూసిన నీకు రెండంతల నొప్పి పుట్టిద్ది. ఇంకా చెప్పాలంటే నీ బిడ్డ వాని మీద తిరుగుబాటు చేయకపోవచ్చు, నువ్వు మాత్రం వాడిని తన్నకుండా ఉండలేవు. దేవునికి స్తోత్రం. కనీసం పట్టుకొని ఎగబడి వాడిని పీకి లాగి గందరగోళం చేస్తావు. వాళ్ళకి ఆశ్చర్యం, నేను కొట్టింది ఇది ఈ బిడ్డనే కదా, ఆమెకి ఎందుకు అంత కోపం వచ్చింది ఆయనకి? ఆడ మనిషి కూడా ఒప్పుకోదు తన బిడ్డను పుట్టుకుంటే. ఇంకా జంట కంటే లేడీకి ఇంకా ఎక్కువ కోపం. దేవునికి స్తోత్రం. జంతువులు కూడా మీరు చూడవచ్చు, శివంగి అంటారు, ఆడసింహాన్ని శివంగి అంటారు. దాని పిల్లని ఎవరన్నా ఏమన్నా చేస్తే కేవలం చీల్చి ఆడబెట్టిద్ది. ఎలుగుబంటిని కూడా చూడవచ్చు మీరు, ఆడ ఎలుగుబంటి పిల్లని పిల్ల గుర్రంటే చాలు అంతే, అవతల అయిపోయినట్టే ఇక వాడి మీద ఆశ తీసేసుకోవటమే, చంపి చీల్చి పడేస్తాయి. మళ్ళీ మగ పెద్దగా పట్టించుకో. అలాగే బిడ్డల్ని ప్రొటెక్ట్ చేసుకునే విషయంలో తల్లికి ఎక్కువ పరాక్రమం ఉంటుంది అన్నమాట, ఫోర్స్ ఉంటుంది, తట్టుకోలేదు తన బిడ్డ బాధపడితే. అవసరమైతే ఇంకా నేను ఏదైనా చేయదు. మొన్న ఒక ఆమె కొడుక్కి కిడ్నీ ఇచ్చింది, కొడుక్కి కిడ్నీ ఇచ్చింది. ఇంకొక బ్రదరు అన్న కొడుక్కి కిడ్నీ ఇచ్చాడు, అన్న కొడుక్కి. తల్లి ఎవరిస్తున్నారు నాన్న నీకు కిడ్నీ డోనర్ ఎవరంటే మా అమ్మే నాన్న. ఏమ్మా ఇస్తున్నావు అంటే పర్లేదయ్యా, ఒకటి కాదు రెండైనా ఇస్తా, వాడు బతికుండాలా బాగుండాలా. మరి నువ్వు? నేను పోయినా పర్వాలేదు, అదే ఉంది, చచ్చిపోయినా పర్వాలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆ ఆ మమత అలాంటిది, ఆ మాతృమూర్తి యొక్క మమత అది అది ఆయనలో కనపడింది. సౌలు సంఘాన్ని హింసిస్తుంటే సౌలు కనపడి నన్ను హింసిస్తావేందని అడిగాడంటే నొప్పంతా ఆయన ఫేస్ చేస్తున్నాడు. ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచించండి, మన మీద పడే ఒక దెబ్బకు వచ్చే నొప్పి మనకంటే ఎక్కువ యేసయ్య పడుతున్నాడు. మనల్ని మాటలు అంటుంటే కొంతమంది మనుషులు మనల్ని మాటలతో తూట్లు తూట్లు పొడుస్తుంటే ఈ తూట్లు నీ ఒంటి మీద పడుతున్నాయో లేదో కానీ ఈ గాయాలు మాత్రం ఆయనకు కలుగుతున్నాయి. నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడాను అని రాస్తుంది బైబిల్లో. ఎవడన్నా నిన్ను నోరు జారి ఎగతాళిగా హేళనగా మాట్లాడితే నీకు కొంత నొప్పి ఉంటుందేమో, యేసయ్యకి ఎక్కువ నొప్పి ఉంటుంది.